ఈ ఊరు పక్కనే ఫ్యాక్టరీ కట్టడానికి స్థలం ఉందంటే చూడడానికి వచ్చాను. ఎలాగూ ఇంత దూరం వచ్చాను కదా, మిమ్మల్ని కూడా చూసి వెళ్దామని వచ్చాను. వస్తానండి.
అలాగే, అమ్మాయితో మాట్లాడి వెళ్ళండి.
లేదండి, కొంచెం అర్జెంట్ పని ఉంది.
అదేంటండి, ఇంత దూరం వచ్చి కనీసం కన్న కూతురు ఎలా ఉందో అడగకుండా వెళతారా? అందులోనూ అమ్మాయి ఒట్టి మనిషి కూడా కాదు.
నా బిడ్డను ఇంటి కోడలుగా చేసిన తర్వాత ఎలా ఉంది అని అడగటం దేవుని ముందు పువ్వు పెట్టి ఆ భక్తుడు దాని యోగక్షేమాల గురించి అడిగినట్టుంటుంది. నాకు సెలవు ఇప్పించండి.
వెళ్ళిరండి.
వస్తానమ్మా.
బావగారు,
అరే, ఏమిటమ్మా ఇది?
నన్ను క్షమించండి బావగారు, నన్ను క్షమించండి. అవివేకంతో చాలా పొరపాట్లు చేశాను. నన్ను క్షమించాలని ఒక్క మాట చెప్పండి బావగారు. అహంకారంతో మిమ్మల్ని అనరాని మాటలన్నాను, మిడిమిడి జ్ఞానంతో మిమ్మల్ని అవమానించాను. నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం లేదు. నన్ను క్షమించండి బావగారు.
లేమ్మా.
లేదు బావగారు, మీరు నన్ను క్షమించాలని చెప్తే తప్ప నా పాపానికి పరిహారం లేదు.
అమ్మ భారతి, చూడు ఏంటమ్మా?
అక్క, మిమ్మల్ని అందరినీ ఎంతగానో క్షోభ పెట్టాను, మరిది గారిని కొట్టాను.
ఊరుకోమ్మా.
మీ అందరి ముందు నిలబడే అర్హత కూడా లేని నేను మీ అందరితో చాలా అహంకారంగా ప్రవర్తించాను.
లేదమ్మా, చూడు చూడు,
నన్ను క్షమించండి అక్కయ్య, నన్ను క్షమించండి.
ఊరుకోమ్మా. నువ్వెవరురా? మా బిడ్డ కదా, ఊరుకోవాలి.
ఇంకో ముక్కవేనా?
అదేంటి గౌరీ, తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం, వాడికి లేదే?
అయ్యయ్యో, ఈయన మీ తమ్ముడా? నాకు తెలీదండి. ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా, ఒక్కసారైనా నా నుదినాన్ని పిలవాలిగా, అప్పుడేగా తను నా మరిదని నాకు తెలిసేది.
వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గెక్కువమ్మా.
కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు, ఈయనకి మరీ ఎక్కువ. చూడు గోపి, ఎందుకు సిగ్గు? అన్న భార్యని వదినమ్మ అంటారు. అంటే వదిన అమ్మతో సమానమన్నమాట. అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా? తిను.
చాలు వదినా.